హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు చూపించబోతున్నాను. మా ఊర్లో కూడా ఒక బొర్రా గుహ ఉంది, అదే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. లోన్ ఎలా ఉందో కూడా అది మొత్తం చూపిస్తాను, రండి లోపల వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను బొర్ర దగ్గర వెళ్ళాలంటే ఎన్ని కష్టాలు పడాలో కూడా. ఇక్కడ మొత్తం డొంకగా ఉంది, అయినా నేను ట్రై చేస్తున్నాను లోన్ వెళ్ళడానికి. చాలా చీకటిగా ఉంది. ఇదే ఫ్రెండ్స్ చిన్న బొర్ర గృహ, చూడడానికే వింతగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా చిన్నది బొర్ర, చాలా చిన్నదంటే ఇక్కడ రాయి దగ్గర అంటే బొర్ర దగ్గర రాయి ఉంది, అక్కడ పని చెట్టు కూడా అలా మొలిసింది. చూడండి ఫ్రెండ్స్, ఇది లోపల పెద్దది ఉంది ఫ్రెండ్స్, అక్కడ చూపి చూపిస్తాను రండి లోపల వెళ్దాం. బొర్ర దగ్గర రావాలంటే చాలా కష్టాలు ఫ్రెండ్స్, ఇక్కడ చాలా. రండి లోపల వెళ్దాం. లోపల వెళ్ళడానికి కూడా చాలా భయం వేస్తుంది, కాకపోతే మీకోసం నేను వీడియో చేయాల్సి చేయాల్సిందే. చూపిస్తాను లోపల ఏముందో. ఫ్రెండ్స్, అలా లోపల చూపిస్తాను. చాలా అంటే చాలా చీకటిగా ఉంది ఫ్రెండ్స్. ఇలా పూర్వకాలంలో ఇక్కడే రాజుగారు అంటే ఉండేవాళ్ళంట, రాజుగారు ఇక్కడ, అక్కడ రాణి ఉండేదంట. చాలా పెద్ద బుర్ర అండి ఇది, చూడడానికే వింతగా ఉంది. జాగ్రత్తగా మీకు చూపిస్తాను. ఇది ఇక్కడ వెళ్ళడానికి కొంచెం నాకు ధైర్యం సపోర్ట్ లేదు, అయినా బట్ ట్రై చేస్తాను మీకోసం. చాలా అంటే చీకటిగా ఉంటది ఇక్కడ, లోపల ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఒకసారి లైట్ చేయమా చూపిస్తాను. నేనైతే ఇప్పుడు లైట్ తీసుకున్నాను ఫ్రెండ్స్, మీకోసం. లోపల మొత్తం ఏముందో చూపించాలి కదా, లేకపోతే మీరు నమ్మరు నాకు. చూడండి, నేను నిజంగా బుర్ర దగ్గర వచ్చాను, మా ఊరు పక్కన ఉంది. మీరు ఎప్పుడైనా రావాలంటే చెప్పండి, నేను నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా లొకేషన్ ఎక్కడ ఉందో నేను చెప్తాను. చూడండి, ఇదిగో పూర్వకాలంలో ఇక్కడే రాజుగారులు నివసించే వాళ్ళంట అని మా పూర్వకాలం పెద్దలు ఉన్నారు చాలా మంది, వాళ్ళు చెప్పారు నాకు. నేను కూడా బొర్ర ఉందంటే నమ్మలేదు, కాకపోతే నేను డైరెక్ట్గా వెళ్ళి వీడియో తీసుకుందాం అనేసి ఇక్కడ వచ్చాను. ఇదిగో చిన్న బొర్ర, ఇదిగో ఇక్కడ జంతువులు ఉన్నాయో పాములు ఉన్నాయో నాకైతే వింతగా ఉంది. కాకపోతే నేను లోపల ట్రై చేస్తున్నాను మీకోసం. చూడండి, నాకు ఉండు బా, నేను అసలుగా టెన్షన్లో వెళ్తున్నాను, నువ్వు భయపెట్టకు నాకు. నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడ రావడానికి, మీకోసం వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే గబ్బిలాలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. లోనదా ఒకసారి లోపల నంబర్ కూడా చూపిద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో గబ్బిలాలు కూడా ఉన్నాయి ఇక్కడ. బుర్ర, ఇదిగో బుర్ర ఫ్రెండ్స్, ఇదే.
అదే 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 గబ్బిలాలు.
ఇదిగో చిన్నది ఇది ఫ్రెండ్, ఓ అదా చాలా బాగుంది అది గబ్బిలాలు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇంకా ఉంది లోనకి, కాకపోతే మాకైతే వెళ్ళడానికి కొంచెం భయం వేస్తుంది, అందుకే వెళ్ళట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బయట వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా బయట నా మొత్తం నాకే భయం వేస్తుంది.
ఇదిగో మా పెద్ద ఆయన ఇక్కడ ఉన్నాడు కానీ ఏం మాట్లాడట్లేదు. చూపిస్తాను ఫ్రెండ్స్. పడిపోతుండేను, చాలా ఇక్కడ జారుంది, జాగ్రత్త రారే పడిపోతావు, నవ్వుకుంటారు మన Subscribers.
Okay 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 okay.
అక్కడ పెద్దది ఇంకా చూపిస్తాను ఫ్రెండ్స్, రండి లోపల. ఇక్కడ ఇది ఎందుకు కట్టారో నాకు కూడా తెలియట్లేదు, అయినా లోపల చూపిద్దాము. ఇది మొత్తం ఖరాబ్ చెప్పాను, నమ్మరు. నిజంగా బుర్ర దగ్గర ఉన్నాను, మీరు చెప్పినా నమ్మట్లేదు. ఇది ఇది ఎవరో అడ్డారో నేనైతే తీసేస్తున్నాను, నాకు ఏమంటారో తెలీదు. లోపల చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చాలా పెద్ద ఇది గృహ, చూడడానికి కూడా వింతగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా గృహమే. నాకైతే భయం వేస్తుంది ఇక్కడ చూడడానికి కూడా. ఇది చూపించు బాబాయ్, చూపించు నంబర్ కూడా రారే, నాకు భయం వేస్తుంది. సీనియర్ ఇక్కడ, నేనైతే ఇక్కడ ఫస్ట్ రావడానికి స్టార్టింగ్. ఇదిగో చాలా పెద్ద గృహ అండి. ఇక్కడ పెద్ద లైట్ అనుకో పనికొస్తుంది, ఇదైతే అస్సలు పనికిరాదు. ఇదిగో చాలా అన్నమాట ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తాను. చీకటి గృహ అన్నమాట ఇది. ఇదిగో మావాడు ఏదో చేస్తున్నాడు. ఒరే ఏం చేస్తున్నావు అక్కడ?
పిట్ట గబిలం.
ఏం చేస్తారా దాన్ని తినేస్తావా ఏంటా? చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం గృహ అన్నమాట. ఇదిగో చూడండి, మీరు నమ్మరు కూడా ఫ్రెండ్స్, ఇది మొత్తం గృహ. చూడండి, ఇది మొత్తం గృహనే. చూడండి ఫ్రెండ్స్, చూడండి, చీకటి గృహ అన్నమాట ఇది. చూడండి, ఇది మొత్తం చీకటే, ఇది మొత్తం గృహ అండి. ఏం కనిపించట్లేదు, బయట వెళ్ళిపోదాం, బయట వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, బయట ఈ విధంగా ఉంటుంది గృహ అంటే మాకు ఎవరు నమ్మట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా ఉంటదన్నమాట. ఇది మొత్తం గృహనే. ఇది బయట ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది బయట అయితే ఇప్పుడు వర్షం పడుతుంది. మాకు ఇంకా ఇంటికి వెళ్ళడానికి మా పరిస్థితి ఇంకా ఏంటో అర్థం అవ్వట్లేదు ఇప్పుడు. ఇదిగో బయట ఎలా ఉంటుంది ఈ విధంగా. ఆగండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగో ఈ విధంగా ఉంటుంది లోన.
హాయ్ ఫ్రెండ్స్,
ఇదిగో మావాడైతే ఆడు కూడా యూట్యూబరే.
ఇగో ఫ్రెండ్స్ గబిలం చూడండి,
ఇదిగో చంపేసాడు ఏదో.
చిన్నది కానీ బాగా ఇదిగో రెక్కలు కూడా బాగా పెద్దది, చూడడానికి చిన్నగా ఉంటుంది.
రెక్కాడితే డొక్కాడని మా బతుకులకు ఇవే చాలండి. ఇవే మాకు చికెన్ అన్నమాట. ఇంకా కోళ్ళతో పని లేదు. ఇవే ఫ్రెండ్స్ మేము తినే ఆహారం అయితే చికెన్ అన్నమాట. చికెన్ దీన్ని chicken lollipop, chicken sixty five fry చేసుకోవచ్చు, తినొచ్చు. ఈ రెక్కల్ని జల్లిస్తాంలే.
ఇదిగోండి చూడండి, ఇదే గృహ అండి. చాలా పెద్దది ఉంది లోన అయితే. అక్కడైతే చాలా పెద్దది ఉంది అక్కడ లోపల. ఎప్పుడైనా పెద్ద లైట్ చూపిస్తాను. అది కూడా చిన్నది. అది ఇలా చూసినా గృహనే.